గిడా నా ముంగటున్నది పిజ్జా కాదుల్లా, గట్లా పట్టుకొని తింటున్నంత మాత్రాన అది పిజ్జా అయిపోతుందా? కాదు. గిది రకరకాల కాంబినేషన్లతో కూడిన ఆమ్లెట్. అగ్గో ఆమ్లెట్ గింతమానం వస్తుందా పిజ్జా లెక్క అని ఆశ్చర్యంగా ఉందిలే. ఇక చూడులే, ఈ Parle g biscuit ఉంది కదా, బిస్కెట్ ప్యాకెట్ అయితే పెద్దది తీసుకొచ్చుకున్నా, దాన్ని చింపిన ఒక ప్యాకెట్ మొత్తం కూడా సపరేట్గా తీసేసిన. అంటే ఇలా మనకి డబ్బాలు డబ్బాలుగా కొన్ని వస్తాయి అన్నమాట. ఇక ఒక పక్క బిస్కెట్లు మొత్తం తీసిన, మిక్సీలో వేసిన, మంచిగా పొడి చేసిన. ఇక ఇప్పుడు ఇక బందోబస్తుగా కూర్చొని ఇక ఉల్లిపాయలు అన్నీ కూడా ఇక గిందులో చౌపర్లో వేసిన, మెత్తగా చిన్న చిన్నగా తురుము లెక్క చేసిన. చేతితో జర కష్టం అవుతుంది కదా. ఇక టమాటాలు ఏమో పెద్ద పెద్ద వక్కలు కట్ చేసిన, ఇక మిర్చిలేమో రౌండ్గా చిన్న చిన్నగా కట్ చేసిన. ఇక అవన్నీ ఒక దగ్గర వేసుకొని ఈ బ్రెడ్ పౌడర్ కూడా అందులో వేసుకొని ఒకసారి కింది మీదికి మీది కిందికి అయితే కలిపేసిన. ఇక పైన పైన గింతంత కొత్తిమీర పుదీనా కూడా చల్లుకున్నా. ఇక దీన్ని మొత్తం కూడా కలగలిపిన. సరే కానీ మీలో ఎంతమందికి ఫస్ట్ టైం మీరు తిన్న ఆమ్లెట్ టేస్ట్ గుర్తుకుంది ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఇక నేను కూడా కామెంట్ చేస్తాను నా ఫస్ట్ బెస్ట్ ఆమ్లెట్ ఎక్కడ తిన్నా అనేది. ఇక గిదింట్లోనే మూడు కోడిగుడ్లు అయితే కొట్టి పడేసిన. అగో ఏంది ఇందాక దాంట్లో ఎల్లో లేదు, ఎక్కువ వైటే ఉన్నది, మా దాంట్లో రాలేదని అనుకుంటున్నా. వచ్చింది వచ్చింది ఇక్కడ ఎల్లోతోని వేరే ఐటెం చేసిన, మిగిలిన వైట్తోని ఇక గిట్ల ట్రై చేసిన, ఉట్టిగా ఆమ్లెట్ వేసుకుంటే ఏం బాగుంటుంది అనేసి. ఇక దీన్ని మంచిగా కలుపుకొని ఇంత ఉప్పు కారం వేసుకొని మంచిగా కలిపిన తర్వాత ఇక పోవాలి ఒక పెద్ద పెనం తీయాలి, కింద గింతంత నూనె నెయ్యో పోసుకోవాలి. ఇక ఇది కూడా వేసుకొని పెనం మొత్తం అనాలి, జర్రంతా కాలేదాకానైతే వెయిట్ చేయాలి. ఇది మనకి ఇక ఎండాకాలం గల నేను చేస్తున్నా కాబట్టి నాకు వా దేవుడు దబిడి దిబిడి అయిపోతుంది ఇక నాకైతే వంట గదిలా. కానీ ఏం చేద్దాం, ఇక చేసుకొని తినక తప్పదు కదా, ఎండలు కొడుతున్నాయి అని ఉంటే. ఇక జర ఇది బ్రెడ్ది కాబట్టి మనకు కొంచెం కాలుడుతోనే ఎర్రగానైతే కనబడుతుంది, కానీ బన్నే కాబట్టి ఫికర్ పడాల్సిన అవసరం లేదు. కానీ రెండో సైడ్ బాగానైతే మాడేటట్టు కాలేటట్టు ఉంచద్దు. ఇట్లా వేసినామా ఒక రెండు నిమిషాలలో తీసినామా అంతే. ఇక చూడండి ఎంత బాగుందో. ఇక సూసుడు ముక్క ముచ్చటనైతే పక్కకు పెడితే వచ్చేసిన. ఇక దీన్ని అయితే మాత్రం నాలుగు ముక్కలు చేసేసినాం, మేము నలుగురం ఉన్నాం కదా, ఇక నాలుగు ముక్కలు చేసేసినాం. ఇక పైన ఉట్టిగా తింటే కూడా ఏం బాగుంటుంది అని జర్రంతా ఆలోచించడంతోనే మా కొడుకు అమ్మ సాసయ్యమ్మ నేను తింటా అని అన్నాడు. అరే కరెక్టే కదా, ఇట్లా కూడా వేసుకొని తిందాం మంచిగా పిజ్జా లెక్క కూడా ఉంటుంది కదా వెరైటీగా అని అడుగుతూనే ఇక నా కొడుకు వేయండు మంచిగా ఆ సాస్ తీసుకొని వచ్చేసిండు. సరే మీరు అయితే కామెంట్ చేసిలా, నేనైతే ఎన్నోసార్లు చేసుకొని తిన్నా కానీ నాకైతే టేస్ట్ అయితే రాలేదబ్బా. మాకు ఒక చిన్నమ్మ ఉన్నది, ఆ చిన్నమ్మ చేసిన ఆమ్లెట్ అయితే మాత్రము చాలా అంటే చాలా ఇప్పటికీ కూడా ఆ టేస్ట్ అయితే నాకు మస్తు అనిపిస్తుంది. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకైతే ఆ టేస్ట్ అయితే రానే రాలేదు. ఇక నా బెస్ట్ ఆమ్లెట్ ట్రై చేయడం అని అంటే మాత్రం అదే. ఇక ఇక కట్ చేసిన మంచిగా రోల్ చేసిన మా కొడుకు ఇచ్చిన, నా బిడ్డకి ఇచ్చిన, ఇక నా మొగందేమో నా పక్కన పెట్టుకున్నా. ఇక నాదేమో ఏ రోలింగ్లో తింటే ఏం మంచిగా ఉంటుంది, ఇట్లా పిజ్జా లెక్క మంచి తింటే మంచిగా ఉంటుంది. కానీ తింటుంటే మాత్రము మూడు టేస్టులు కలగలిపి the best item.